హాయ్ అండి, welcome back to Teju's kitchen. ఈరోజు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే palli chikki ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఆరోగ్యానికి చాలా మంచిదండి. పర్ఫెక్ట్ కొలతలతో పాకం కరెక్ట్గా వస్తే palli chikki కరెక్ట్గా వస్తుంది పర్ఫెక్ట్గా. దానికోసం 2 గ్లాసుల పల్లీలను తీసుకుంటున్నాను నేను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 2 గ్లాసుల వేరుశనగ పప్పులు వేసుకొని సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, పప్పు మాడుతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాయో. మాడకుండా పప్పు ఇలా పొట్టు ఊడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక క్లాత్లో ఈ పల్లీలు వేసుకొని మూటగా చుట్టుకొని నేలపైన 2 సార్లు బాతే పొట్టు ఈజీగా వచ్చేస్తుందండి. చేత్తో అంటే చాలా టైం పడుతుంది. చూడండి, పొట్టు ఈజీగా మొత్తం ఊడిపోతుంది. బిరుగా క్లాత్ పట్టుకొని బాదాలండి నేల మీద. ఈ పొట్టు అంతా చెరుక్కోవాలి. చూడండి, నీట్గా వచ్చేసింది పొట్టు మొత్తం. ఇవి పక్కన పెట్టుకొని స్టవ్ మీద మందాటి గిన్నెని పెట్టుకొని 2 గ్లాసుల వేరుశనగ పప్పులకి 1.5 గ్లాసు బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం కరగడానికి 1 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని పాకం రానివ్వాలండి. బెల్లాన్ని హై ఫ్లేమ్లో పెట్టకూడదు, త్వరగా వచ్చేస్తుంది. సిమ్లో అయితే నిదానంగా చూసుకుంటూ మనం పాకం రానిచ్చుకోవచ్చు. కలర్ మారేంత వరకు బాగా ఉడకనివ్వాలి సిమ్లో పెట్టుకొని. ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని ఇలా డ్రాప్స్గా పడుతున్నప్పుడు ప్లేట్లోకి వేసుకోవాలి. పాకం ముద్దగా అయిన తర్వాత ప్లేట్ మీద కొడితే టంగ్ మన సౌండ్ రావాలండి. మనం స్టోన్తో ప్లేట్ని కొడితే ఎలా సౌండ్ వస్తుందో అలా సౌండ్ వస్తే కరెక్ట్గా పాకం వచ్చినట్టు. ముందుగా పొట్టు తీసుకున్న పప్పులను ఇందులోకి యాడ్ చేసుకోవాలి. పాకం వచ్చింది కరెక్ట్గా. ఇంకా ఈ పప్పుల్ని ఇందులోకి యాడ్ చేసుకొని 2 మినిట్స్ సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. పాకం అంతా పప్పుకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్కి ఆయిల్ రాసుకొని అందులోకి వేసుకోవాలి. ఇది మొక్కజొన్న పిండి అయినా వేసుకోవచ్చండి. దాని బదులు ఇట్లా ఆయిల్ రాసుకున్నా అతుక్కోకుండా వస్తుంది చిక్కి. ప్లేట్ మీద ఫ్లాట్గా అనుకోవాలి.
ఉండలుగా అయినా చేసుకోవచ్చండి. చపాతీ కర్రకు ఆయిల్ పూసుకొని ఇలా ట్యాప్ చేస్తే నీట్గా షేప్ వస్తుంది ప్లెయిన్ సర్ఫేస్లో. చల్లారిన తర్వాత ముందుగానే ఘాట్లు పెట్టుకోవాలండి. చాక్తో ఘాట్లు పెట్టుకొని 1 అవర్ పక్కన పెట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత విడదీసుకుంటే పర్ఫెక్ట్గా చిక్కీ తయారైపోతుంది. Okay friends, bye. Thanks for watching. Subscribe to my channel.